పల్నాడులో వ్యవసాయం తీవ్ర సంక్షోభంలో ఉందని మాజీ ఎమ్మెల్యే Kasu Mahesh Reddy అన్నారు. అతివృష్టి, అనావృష్టి సమస్యలకు తోడు గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతున్నారని అన్నారు. సాగునీటి ఇబ్బందులు ఎక్కువ అయ్యాయని అన్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు.
పాలయ్యాడు రైతు. ఈ సంవత్సరం చూసాం, పత్తి పంట వేసిన రైతులు దిగాలైపోయారు, నష్టాల్లో పోయారు. మిర్చి రైతు ఇప్పుడిప్పుడే చేతికొస్తుందంటే దానికి సక్రమంగా నీళ్లు కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. బ్రహ్మాండంగా వానలు పడినాయి, డ్యాములన్నీ నిండినాయి. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో ఇన్నా కొన్ని వందల వేల టీఎంసీలు సముద్రం పాలైంది ఈ సంవత్సరం అని గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి సంక్రాంతి అయినప్పటి నుంచి వారాబందీ. ఎక్కడన్నా వారాబందీ అంటే మార్చి చివరో ఏప్రిల్ నెలో ఇస్తారు పల్నాడు ప్రాంతంలో గతంలో. కానీ సంక్రాంతి నుంచే వారాబందీ పెట్టి పంటలు ఎండిపోతుంటే కనీసం శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు దాని మీద రివ్యూ పెట్టే తీరిక కూడా లేదు. అసలు ఇంత తొందరగా నీళ్లు ఇవ్వకపోవటం ఏంది, రైతులు పంటలు ఎండిపోవటం ఏంటి, ఎందుకని అధికారులను అడిగిన పాపాన కూడా పోవట్ల. ఎంతసేపు ఎంత సంపాదించాం, సంపాదించింది ఎక్కడ పెట్టుబడి పెట్టుకున్నాం ఆస్తులు అనేది తప్పితే రైతులు సంక్షోభంలోకి వెళ్తున్నారే. మరి ఆ రైతుల్లో కేవలం వైఎస్ఆర్ వాళ్ళే కాదు కదా, వాళ్ళు చెప్పినట్టు మరి 49-50% వాళ్ళకు ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు కదా, అన్ని కులాల మతాల వాళ్ళు. కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా? తక్షణమే వారాబందీ ఎత్తేసి అవసరమైతే పోరాడి ఆ రేవంత్ రెడ్డి గారిది పోరాటం చేసి నీళ్లు తెచ్చుకోండి. ఎన్నిసార్లు ఆయన మెప్పించడానికి మనకున్న నీళ్లు కూడా అటు పంపిస్తారు. తక్షణమే పంటల్ని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.